Ashtavakra Samhita chapter 19 talk 122. ఈ రోజుతో 18వ అధ్యాయం ముగిసి 19వ అధ్యాయం మొదలైంది. నిజంగా అష్టావక్ర సంహిత ఒకవేళ విన్నవాళ్ళు అర్థం చేసుకుని ఉంటే, అవగాహన చేసుకుని ఉంటే, అట్లాంటి అందరి జీవితాల్లోనూ కొత్త అధ్యాయం మొదలై తీరుతుంది. ఇప్పటి వరకు అష్టావక్రుడు చెప్పిన రకరకాల రహస్యమయ అత్యంత సహజమైన సూత్రాల్ని శ్రద్ధగా విన్న జనకుడు ఇక్కడి నుంచి మాట్లాడతాడు. తన ఫలశ్రుతి చెప్తాడు. అది మీరు వింటే ఆశ్చర్యపోతారు. అంటే ఆలోచించి చెప్తున్నవి కాదు, ఇక మిగిలింది ఆచరణే అన్న సంపూర్ణ ఎరుకలో చెప్పే మాటలవి. ఏదేమైనా మనిషి ఒక వింత జీవి. ఈ భూమి మీదే తిరుగుతున్న ఓ గ్రహాంతరవాసి. సకల ఐశ్వర్యాలు ఉన్నా వాటి మీద దృష్టి పెట్టకుండా తుచ్చమైన వాటి వెంట పరిగెత్తే ఒక పిచ్చి ప్రాణి. అంతులేని ప్రశాంతత, హాయి, సౌందర్యం ఈ క్షణం అందుబాటులో ఉన్న తన దగ్గర ఏవి లేవో వాటి గురించి నిరంతరం పరుగులు తీస్తున్న ఒక అవివేక ప్రాణి. నిన్ననే ఒక మిత్రుడు వచ్చాడు, చాలా ప్రశ్నలు అడిగాడు. ఒక ప్రశ్న అందులో, అసలు మనిషికి ఏం కావాలి అని. నేను దానికి ఇచ్చిన జవాబు విని చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడంతే. అసలు ఏం కావాలి మనిషికి అని తను అడిగితే నేను చెప్పిన జవాబు, ఏది తన దగ్గర లేదో అది. తనకేదో అర్థమైంది. నన్ను అడిగాడు వెంటనే, మీకేమీ వద్దా? ఆహా, నాకేమీ వద్దన్నాను. చర్చ ముగిసింది. సో అసారమైన వాటిని పట్టుకొని సారం వదిలేసిన వాడు మనిషి. వ్యక్తిని పట్టుకొని, వ్యక్తి వన్న మాటల్ని పట్టుకొని ప్రేమని ప్రశాంతతని వదిలేసిన వాడు మనిషి. ఈ మనిషి ఒక వింత జీవి, ఒక వింత ప్రాణి, ఈ భూమి మీద తిరుగుతున్న గ్రహాంతరవాసి. సో ఈ భూమి మీద ప్రత్యేకంగా భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయంలో కొన్ని గీతలున్నాయి. భగవద్గీత, ఋభుగీత, భీమగీత, అలాగే అష్టావక్ర గీత. గీత అంటే నిజంగా ఒక గీత గనక గీస్తే అటుపక్క ఇటుపక్క ఉండి మధ్యన వాళ్ళ జరిగిన కాన్వర్జేషన్.
ఇంతకుముందే చెప్పినట్టు అష్టావక్ర సంహిత మొదటి వ్యాఖ్యానాల్లో ఇప్పటి వరకు భూమి మీద అజ్ఞానికి అజ్ఞానికి మధ్య చర్చ జరిగింది, జ్ఞానికి అజ్ఞానికి మధ్య జరిగింది, పండితుడికి పండితుడికి మధ్య చర్చా గోష్ఠులు జరిగాయి, వాగ్వివాదాలు జరిగాయి. మొట్టమొదటిసారి భూమి మీద, మేబీ చివరిసారి కూడా అయిండొచ్చు, ఒక జ్ఞానికి ఆ జ్ఞానం యొక్క చివరి అంచు మీద నిలబడ్డ వాడికి జరిగిన ఆసక్తికరమైన, ఆహ్లాదకరమైన, హుందా పూర్వకమైన చర్చ ఇది. ఇలాంటిది మరొకటి రాదు. 5000 సంవత్సరాల క్రితం ఇది జరిగినా ఇప్పటికీ నిత్య నూతనమైంది. అష్టావక్రుడు చెప్తున్న ప్రతి మాట, దానికి జనకుడు చెప్తున్న ప్రతి జవాబు ప్రతి మనిషికి రెలవెంట్. ఈ 19వ అధ్యాయంలో అష్టావక్రుడు చెప్పిన రకరకాల సూక్ష్మాతి సూక్ష్మమైన నిగూఢమైన విషయాలని శ్రద్ధగా విని దాన్ని శ్రవణం మాత్రంగా అవగాహన చేసుకుని, ఆకళింపు చేసుకుని, అక్కడి నుంచి కృతజ్ఞతాపూర్వకంగా జస్ట్ చెప్పకుండా తన అవగాహనని తను ఒక సూత్రంలో చెప్తున్నాడు జనకుడు. ఈరోజు చెప్తున్న సూత్రం ఒక గొప్ప మహిమ గలది, అర్థం చేసుకున్న వాడికి ఒక ఔషధం, శస్త్రం. అర్థం చేసుకునే వాడికి ఏదైనా నిరర్థకమే. ఇది ఎలాంటిదంటే కళ్ళు లేని వాడికి ఏదీ కనబడదు, కానీ చూడాలనుకుంటే కళ్ళున్న వాడికి సౌందర్యం కనిపిస్తుంది. అట్లా సరిగ్గా వినేవాడికి అష్టావక్రుడు తప్పక అర్థమే తీరుతాడు. అష్టావక్రుడు యొక్క ఒక్కొక్క మాట గుండెని చీల్చుకుని జీవితాన్ని ఒక శస్త్రపరీక్ష చేసి ఆరోగ్యవంతం ఖచ్చితంగా చేస్తుంది. సో అత్యంత సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాన్ని ఇంకా సూక్ష్మంగా డైసెక్ట్ చేసి సత్యం యొక్క పరమస్థాయిని, చర్మస్థాయిని ఆవిష్కరించిన అష్టావక్రుడు, అట్లాంటి గురువు ఈ భూమి మీద మళ్ళీ రాడు. లేదా ఉన్నదే అది అష్టావక్రుడు వ్యక్తిగా కాకుండా స్థితిగా గనక చూస్తే, రమణ మహర్షిని వ్యక్తిగా కాకుండా స్థితిగా గనక చూస్తే. సో ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న ఈ సూత్రం అత్యంత నిగూఢమైన సూత్రం అని చెప్పవచ్చు. ఎందుకంటే దాని అర్థం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆలోచించి మాత్రమే, అంటే మస్తిష్కాన్ని, మెదడుని, మనస్సుని ఆధారం చేసుకుని చెప్పేవాడు ఎప్పటికీ ఇట్లా చెప్పలేడు. ఎవడిలో ఆచరణ అనే బీజం మొలకెత్తిందో, అది మహావృక్షం కావడానికి సిద్ధంగా ఉందో, అట్లాంటి ఒకానొక స్థితిలోనే ఇట్లాంటి మాటలు చెప్పబడతాయి.
సో జనకుడు అష్టావక్రుడితో అంటున్నాడు, తత్వ విజ్ఞాన సందంశం ఆదాయ హృదయోదరాత్ నానావిధ పరామర్శ శల్యోద్ధారః కృతో మయా. సో అష్టావక్రుడు చెప్పింది అత్యంత శ్రద్ధగా, అనవసర తర్కాలు లేకుండా శ్రవణం చేసిన జనకుడు చెప్తున్న మాట ఇది. కృతార్థుడై చెప్తున్న మాట ఇది. సంపూర్ణ విముక్తిలో చెప్తున్న మాట ఇది. నిస్సంశయ స్థితిలో చెప్తున్న మాట ఇది. దేనికై ఎదురు చూడని ఒకానొక అద్వితీయ అపూర్వ స్థితిలో చెప్తున్న మాట ఇది. ద్వంద్వాతీతంలో చెప్తున్న మాట ఇది. ప్రకృతి యొక్క హృదయ కేంద్రంలో నాభిలో చెప్తూ నిలబడి చెప్తున్న మాట ఇది. సో అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు? మీ ముఖత వెలుపడి అపూర్వము, అత్య అద్భుతము, అసమానము అయిన ఆత్మతత్వం విజ్ఞానం సందంశం వంటిది. సందంశం అంటే ఒక ఇనుప పట్కారు, శస్త్ర పరికరం. అది స్వీకరించి నా హృదయ పొరల్లోనూ హృదయ ప్రేగుల్లోనూ దాగిన నానా సందేహాలు, అనుమానాలు శల్యాల వలె బాధించే ఇవన్నీ వెళ్ళిపోయాయని చెప్తున్నాడు. మీరు నిజంగా వింటే ఖచ్చితంగా ఒక సంశయం రావాలి. సంశయాలన్నీ నా మనసు నుంచి వెళ్ళిపోయాయి అనాల్సిన జనకుడు మీ మాటలు విని నా హృదయం పొరల్లో, నా ఉదరం పొరల్లో, అంటే నా పొట్టలోనూ నా హృదయంలోనూ ఉన్న సంశయాలన్నీ పోయాయని చెప్తున్నాడు. కానీ జీవితాన్ని గనక సరిగ్గా అర్థం చేసుకుంటే ఈ సూత్రం యొక్క మహిమ తెలుస్తుంది. సో ఎందుకు ఈ మాట అన్నాడు? తత్వ విజ్ఞాన సందంశం ఆదాయ హృదయోదరాత్, హృదయము ఉదరము. మీ తత్వ విజ్ఞాన సందంశం అంటే ఆ శస్త్ర పరికరం వల్ల నానావిధ పరామర్శ, నాలో ఉన్న అన్ని రకాల సంశయాలు, అన్ని రకాల ప్రజలిచ్చిన సలహాలు కావచ్చు, ఏదైనా అన్నీ వెళ్ళిపోయాయి. శల్యోద్ధార కృతోమయ, అట్లా నేను కృతకృత్యున్నైనాను, కృతార్థున్నైనానని చెప్తున్నాడు. అట్లా చెప్పడం మనకి ఏమిటి కారణం? మనకి తెలుగు భాషలో ఈశ్వరుడు అనే పదం ఉంది. ఆ పరమాత్మని ఈశ్వరుడు అంటున్నాం. ఈశ్వరుడు అనే దానికి అర్థం అంతులేని ఐశ్వర్యవంతుడు అని. ఒకవేళ మనం మనిషిగా తీసుకుంటే, లేదా అంతులేని అపారమైన ఐశ్వర్యం ఈశ్వరం. సో ఈశ్వరం, ఐశ్వర్యం ఈ రెండు పదాల మధ్యన సారూప్యత అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈశ్వర ప్రాప్తి ఆధ్యాత్మికతకు సంబంధించింది, ఐశ్వర్య ప్రాప్తి మెటీరియలిస్ట్ వస్తువులకు సంబంధించింది, డబ్బు, ధనము, కనకానికి సంబంధించింది.
సో ఈశ్వర ప్రాప్తి అంటే అంతులేని అంతరంగ ఐశ్వర్య ప్రాప్తి. ఐశ్వర్య ప్రాప్తి అన్నది జస్ట్ బాహ్య ఐశ్వర్య ప్రాప్తి అంతే. దేన్ని ఐశ్వర్యం అంటున్నాం? ప్రతి ఒక్కరిని ఐశ్వర్యవంతుడు అనడానికి లేదు. తన దగ్గర ఉన్నది తనకు సరిపోయిన దానికంటే చాలా ఎక్కువ ఉన్నప్పుడు అతన్ని ఐశ్వర్యవంతుడు అంటాం. ఒక మనిషి అనుభవించే సహజ ప్రశాంతతకి 1,00,000 రెట్ల ప్రశాంతతని అనుభవించేవాడు ఈశ్వర అనుగ్రహం కలిగినట్టు. ఎవరో ఒకసారి చెప్పారు, జ్ఞానోదయం యొక్క స్థితి ఎలా ఉంటుంది ఒక మాటలో చెప్పగలరా? చెప్పడానికి ఏముంది, అనుభవంలో నుంచి చెప్తాను. సహస్రరతి అనుభవం అన్నాడు. అంటే ఒక మనిషి శృంగారం చేయడం వల్ల కలిగే భావప్రాప్తి ఒకవేళ అది కనుక 1000 రెట్లు పెరిగితే ఎలా ఉంటుంది, అట్లాంటి అనుభూతి అది అన్నాడు. సో ఈ ప్రపంచంలో చేస్తే ఫలితం, ఆధ్యాత్మిక ప్రపంచంలో అర్థం చేసుకుంటే ఫలితం, ఫలితం ప్రపంచంలో నీకు బాహ్యంగానే ఉంటుంది, నువ్వు తిరిగి దాన్ని అనుభవించాలి. ఆధ్యాత్మిక అనుభవంలో ఫలితం అంటే నీవే, నీ ఆచరణనే నీ ఫలితం. తద్వారా తక్షణం నీ ఫలాన్ని నువ్వు అనుభవిస్తావు. విత్తనము నీవే, మహావృక్షము నీవే. సో అష్టావక్రుడు చెప్తున్న అన్ని మాటలు విని జనకుడు అంటున్నాడు, మీ మాటలు అత్యంత శ్రద్ధతో విన్నాను. ఒక శస్త్రంలా మారి నా అజ్ఞానము, నా యొక్క అహంకారము, నా యొక్క అనవసర ఆలోచనలు, నా కాంప్లెక్సులు, నా యొక్క పూర్వధారణలు అన్నీ వదిలేశాను, ఎగిరిపోయాయి అన్నాడు. ఇలా అంటూ ఏమన్నాడు? ఆదాయ హృదయోదరాత్, నా హృదయంలోనూ ఉదరంలోనూ ఉన్న అన్ని సంశయాలు పోయాయన్నాడు. రమణ మహర్షి చెప్పే మాట మొట్టమొదటిసారి ఇక్కడ తెలుస్తుంది. చాలామందికి అర్థం కాలే, మనసుని హృదయంలో అణిచివేయని. సో మన జీవితం మూడు తలాల్లో ఉంటుంది. ఒకటి శరీరం, ఒకటి మనస్సు, మరొకటి ఆత్మ. సో ప్రతి తలానికి ఒక ఇంపాక్ట్ అయ్యే ఒక డైమెన్షన్ ఉంది. శరీరంలో ఏదన్నా జరిగితే అది పొట్టలో ఇంపాక్ట్ అవుతుంది, మనసులో ఏదన్నా జరిగితే అది హృదయంలో ఇంపాక్ట్ అవుతుంది, ఆత్మలో ఏదన్నా జరిగితే అది సహస్రారంలో ఇంపాక్ట్ అవుతుంది. సో అందుకే మనస్సు గురించి చెప్పకుండా హృదయం గురించి చెప్పాడు, శరీరం గురించి చెప్పకుండా పొట్ట గురించి చెప్పాడు. తద్వారా ఘటించింది ఆ ఫలితము సహస్రారము మాట్లాడుతున్నది అది. జ్ఞానోదయం అయినవాడు మాట్లాడడు, జ్ఞానోదయమే మాట్లాడుతుంది. ఆరోగ్యంగా ఉన్నవాడు పరిగెత్తడు, ఆరోగ్యమే పరిగెడుతుంది.
సో అష్టావక్రుడు చెప్పే మాటల్లో సారాన్ని అనవసర తర్కాలు లేకుండా వింటే గనక అష్టావక్రుడు దొరుకుతాడు, ఆత్మజ్ఞానము దొరుకుతుంది ప్రయాస లేకుండా. ఇది అత్యంత అరుదైన గురు శిష్యుల సంబంధం అని ఇంతకుముందు చెప్పున్నాను. అనుకుంటే మీరు అష్టావక్రుడు శిష్యుడిగా ఈ క్షణమే గట్టు మీద పడవచ్చు. సో ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి అష్టావక్రుడిలాగే పుడతారు, జనకుడిలాగే పుడతారు, నీమ్ కరోలి బాబాలాగే పుడతారు, రమణ మహర్షిలాగే పుడతారు. బాల్యంలో ఏ తేడా లేదు, బాల్యంలో ఏ కల్మషం లేదు, బాల్యంలో ఏ అపరాధ భావన లేదు, గిల్ట్ లేదు, బాల్యంలో పోలిక లేదు. కానీ పెరుగుతున్న కొద్దీ ప్రపంచం వల్ల, సమాజం వల్ల, పేరెంట్స్ వల్ల మనిషిలో క్రియేట్ అయిన రకరకాల కండిషనింగ్స్, అబద్ధాలు, మోసాలు, కల్పనలు, మాయలు, వాటి వల్ల బంధింపబడి బాధింపబడ్డ మనిషి, వీటి వల్ల ఏ ఉపయోగం లేదని తెలుసుకున్న మనిషి వాటిని ఎట్లా వదిలించుకోవాలని చేసి ఒక చిన్న పెనుగులాట, ఆధ్యాత్మిక ప్రయోగం అంతే. అంతకు మించి దానికి ఏ విలువ లేదు. ఇప్పుడు రాబోయే సూత్రాల్లో జనకుడు అష్టావక్రుడికి అదే చెప్తాడు. పోయింది అంతా, విన్నాను, అర్థమైపోయింది. ఒక చిన్న అనాలజీ చెప్తే మీకు అర్థమవుతుంది. ఒక తాగుబోతున్నాడు, ఆ తాగుబోతుని తాగుడు మానిపించాలి. ఒక మూడు ఎగ్జాంపుల్స్. ఒక వ్యక్తికి రోజు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు, వ్యవస్థ చెప్తుంది, పోలీసులు చెప్పారు, అతను మానుకోలేదు, అతను అర్థం కాలేదు. రెండో వ్యక్తి చెప్పగా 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 ఎక్కడో ఒకచోట అర్థం చేసుకుని మారే ప్రయత్నం చేశాడు. మూడో వ్యక్తి సరైన వ్యక్తి చెప్పగానే, దాంట్లో ఎన్ని అనర్థాలు ఉన్నాయని చెప్పగానే మానేస్తున్నానండి అన్నాడంతే. జనకుడు అక్కడ నిలబడి చెప్తున్నాడు, అర్థమైందండి, వదిలేస్తున్నానంతా. నా మనస్సులో ఉన్న రకరకాల ఆలోచనల వల్ల ఇబ్బంది పడ్డ నా హృదయం ఈరోజు విముక్తి పొందింది. అట్లాగే శరీరం పట్ల అవగాహన లేని కారణంగా నా పొట్టలో ఏర్పడ్డ రకరకాల రుగ్మతలకి ఈరోజు జవాబు దొరికింది. అందుకే అన్ని ఆధ్యాత్మిక ఆశ్రమాల్లో ఆహారానికి, ఆలోచనలకి, శ్వాసకి సంబంధం ఉంటుంది, ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. దానికి కారణం ఏమిటి? నీ ఉదరము బాగుండాలి, నీ హృదయము బాగుండాలి. ఆ రెండు బాగుంటే మిగిలింది ఆత్మజ్ఞానమే. కదిలేది ఆత్మజ్ఞానమే, మాట్లాడేది ఆత్మజ్ఞానమే, సమాచార జ్ఞానం కాదు. ఆ తర్వాత అష్టావక్రుడు చెప్తున్నాడు, క్వా ధర్మః క్వ చ వా కామ క్వా చార్థం క్వా వివేకత క్వా ద్వైతం క్వ చ వా ద్వైతం స్వామహిమ్ని స్థితస్య మే.
క్వా అంటే ఎక్కడ, ఎక్కడి ధర్మం, ఎక్కడి కామం, ఎక్కడి అర్థం కోసం పాకులాడే తత్వం, ఎక్కడ వివేకత, ఎక్కడ ద్వైతం, ఎక్కడ ద్వైతం, అన్నీ వెళ్ళిపోయాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అద్వైతము ఉంటుంది ద్వైతం ఉన్నంత వరకే. నీవు ఉన్నంత వరకే నేను రిలవెంట్గా ఉంటుంది. ఒకవేళ భూమి మీద పరాయి వ్యక్తి అనేవాడు పోతే, వేరే వ్యక్తి అనేవాడు పోతే, నీవు నేను అన్న ఆలోచన కూడా పోతుంది. సో అద్వైతము పోతుంది. అప్పుడు నేను అని చెప్పవలసిన అవసరమే లేదు, మిగిలింది మౌనమే. సో ఇప్పటి వరకు పరాయి వ్యక్తి నుంచి దూరం పోవడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు నిజంగా అష్టావక్రుడు అంటే పరాయి వ్యక్తిని మనసులో తీసేశారంతే. అట్లా అద్వైతము సిద్ధాంతముగా కాకుండా అనుభవంగా మారుతుంది. సో అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు? నా హృదయం నుంచి అన్ని ధర్మ సందేహాలు అంతరించినాయి, ఏమీ లేవు ఇంకా. నేను ఒక మహిమ మార్ణవంలో మునిగిపోయి ఉన్నాను, చైతన్యంలో విశ్రాంతి లభించింది. తద్వారా నేను నిశ్చలుడైనాను. ఇక ధర్మం ఎక్కడిది, కామం ఎక్కడిది, అర్థం ఎక్కడిది, వివేకం ఎక్కడిది, ద్వైతం ఎక్కడిది, అద్వైతం ఎక్కడిది? మనసులో ఏమీ లేదు. ఇవన్నీ మనసు ఉండటం వల్లనే అవన్నీ ఎగ్జిస్ట్ అయి ఉన్నాయి. ఆలోచనే ఇదంతా కూడా. అందుకే నేను చేసిన కొన్ని టాక్స్ ఉన్నాయి, చాలామందికి అర్థం కాకపోవచ్చు. ద్వైతం ఉంటేనే అద్వైతం ఉంది. అద్వైతం గురించి మాట్లాడితే దానికి ద్వైతమే ఆధారం అవుతుంది. ఇది ప్యూర్లీ ఫిలసాఫీ యొక్క డెప్త్ని అర్థం చేసుకుంటే తప్ప తెలియదు. జీవితాన్ని, జీవిత అనుభవాన్ని కాచి వడపోస్తే తప్ప అట్లాంటి వాళ్ళకి అర్థమయ్యే మాట ఇది. Otherwise it's just a statement. అష్టావక్రుడు చెప్తున్న రకరకాల విషయాలకి జనకుడు చెప్తున్న ఈ జవాబు ఏమిటంటే ఒక్కటే వర్డ్, ద్వైతం పోయింది నాలో, అంతే, బాత్కథం. నాలో పోలిక పోయింది, తద్వారా నా మహిమ నాకు తెలిసింది. నా మహిమ నాకు తెలియడం వల్ల ఉన్నదంతా ఉన్నదే అదని తెలిసింది. చిన్న దీపపులో ఉన్న కాంతి సూర్యకాంతి ఒక్కటే అని తెలిసిపోయింది. మౌనము ఇక్కడున్నా ఎక్కడున్నా ఒక్కటే అని తెలిసిపోయింది. కొన్ని వందల మంది మధ్య ఉన్న ఏ పని చేస్తున్నా నా యొక్క మూల స్థితి మారదని తెలిసిపోయింది. సో నీకు నీవు పరిచయం అయితే ఈ విరాట్ సత్యంలో, ఈ విరాట్ సత్వంలో ఉన్నది అదే అని తెలిసిపోతుంది. ఎంత అద్భుతమైనటువంటి మాట. ద్వంద్వం పోయింది. నేను చెప్తున్నా నాలో ద్వంద్వం పోయింది. మీరు చెప్పండి మీలో ద్వంద్వం పోతే, నీ నా అన్న భేదభావం పోతే ఉండేది ఉంటుంది, పోయేది పోతుంది. ఇక పట్టుకునేది ఏమీ లేదు. పట్టుకోవడమే లేనప్పుడు పట్టుకొని పాకులాడడం ఏమిటి? నీవే లేనప్పుడు పరువేమిటి, ప్రతిష్ఠ ఏమిటి, సాధించేదేమిటి, కోల్పోయేదేమిటి, ధర్మం అధర్మం ఏమిటి? నీవున్నావు నిజార్థంలో, వేరేది ఉంది కాబట్టి నీవున్నావు అనిపిస్తుంది అబద్ధపడతంలో. సో అష్టావక్రుడు చెప్తున్న ఈ సూత్రాల్ని మీ హృదయంలో నాటుకోండి. మీ మనసులో ఉన్న కల్మషాలు, మీ మనసులో ఉన్న భేదభావాలు, కపటాలు, మీ మనసులో ఉన్న రకరకాల అంతరాలు, కులాలు, మతాలు, డబ్బు పట్ల వ్యామోహం, అపోహలు, ధారణలు, పూర్వధారణలు, నోషన్స్, అట్లాగే పోలికలు, ఒపీనియన్స్, జడ్జిమెంట్స్, ఇవి నీవు కాదు. వీటికి ఆవల అంటకుండా ఉన్న ఒకానొక శూన్య ఆకాశం ఉంది. ఎప్పటికీ మారని, చెక్కు చెదరని స్థితి ఉంది. ఒక సహజమైన ఆరోగ్యకరమైన ఫోకస్ ఉంది. నీవు నిర్మించని ఒక లయ ఉంది. నువ్వు జస్ట్ ఉంటే చాలు, తనకు తానే అనుభవించుకునే నిద్ర ప్రశాంతత ఉంది. నీవే వాటికి అడ్డొస్తున్నావు. జనకుడు చెప్తున్నాడు, నేను మీ మాటలు విని, జస్ట్ విని సంపూర్ణంగా అవగాహన చేసుకుని నా జీవితంలో ఉన్న అన్ని రుగ్మతలు, నా జీవితంలో ఉన్న అన్ని అపోహలు ఈ క్షణమే వదిలేశాను, ఇక అలాంటివి లేవన్నాడు. అంతే. అర్థం చేసుకునే వాడి యొక్క స్థితి, ఆ మనోదశ ఇంత గొప్పగా ఉంటుంది. సో అష్టావక్రుడు జనకుడు మధ్య జరిగిన ఈ సంవాదం అత్యంత అరుదైనది. ఇది విన్న మీరు అదృష్టవంతులు. ఇది చెప్పే అవకాశం వచ్చిన నాకు అదృష్టం. అది వేరే వాళ్ళతో పోల్చుకునే అదృష్టం అని కాదు, సహజ అదృష్టం. మనం బతికుండడమే అదృష్టం. సో చివరిగా ఒక్క మాట చెప్పి ఈరోజు నా వాణికి విరామాన్ని ఇస్తాను. ప్రపంచంలో చేస్తేనే ఫలితం. ఆ ఫలితం నీకు ఎప్పుడు బాహ్యంగానే ఉంటుంది. ప్రకృతిలో, ఆధ్యాత్మికతలో అర్థం చేసుకుంటే ఫలితం. ఆ ఫలితం నీవే, నీ ఆచరణనే నీ ఫలితం. ప్రపంచంలో ఫలితం భవిష్యత్తు, ప్రకృతిలో ఫలితం తక్షణం. ఇది జ్ఞానం, ఇదే జ్ఞానం. ఇంతకు మించి మరేమీ లేదు. ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఆ మూలతత్వానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. నిర్ద్వంద్వంగా స్వీకరించండి. అకారణ ఆనందాన్ని ఈ క్షణమే పొందండి. మీ మనసులో ఏ ఏ మనుషుల్ని మోస్తున్నారో వాళ్ళందరినీ దింపేసి ఒక ఆటో బుక్ చేసి పంపించేసేయండి. సగౌరవంగా పంపించేసేయండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళని కంటికి రెప్పలా చూసుకోండి. మౌనంగా ఉన్నవాడిని గురువుగా, అలరి చేసేవాడిని కొడుగ్గా, నీలాంటి వాడు దొరికినప్పుడు నీ ఆత్మగా చూసుకొని అట్లా ఈ భూమి మీద ఒక సహజ నందనవనం ఉంది, దాన్ని అనుభవించే ప్రయత్నం చేయి, చేద్దాం. ఎక్కడైనా అష్టావక్ర సంహిత చెప్తున్నప్పుడు మీకు ఎక్కడన్నా నేను సలహా ఇచ్చినట్టు అనిపిస్తే మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి, నాకు అలాంటి ఉద్దేశాలు లేవు. రిసరసోయస.